హలో ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. నేను మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే ఇలా తుడిచి ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇగోండి, అలాగే నా రొటీన్ ఉదయాన్నే మళ్ళీ ఇదిగో నా మొలకలు ఇందులోకి అన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకున్నానండి. మొలకలు, అలాగే గుడ్డు, క్యారెట్, ఖర్జూరం ఇవన్నీ కూడాని. ఉదయాన్నే అలా తింటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నూనె వస్తువులు పెద్దగా తినకూడదండి. తర్వాత ఒక 9 అలా అయిన తర్వాత లైట్గా టిఫిన్ తిందామని చెప్పేసి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంటే ఇలా ఊతప్పం వేసుకున్నాను. అలాగే అండి ఒక మంచి కాఫీ కూడానండి. ఎందుకంటే నేను ఇలా కాఫీ పొడి అయితే నేను ఇలా తయారు చేసుకుంటానండి. ఇది మరొక వీడియోలో మీకు నేను షేర్ చేస్తాను, ఎలా చేయాలో చెప్తాను ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే కాఫీ మన రెస్టారెంట్లో ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఎలా తాగుతాను ఫ్రెండ్స్. ఏదేమైనా కానీ మన హెల్త్ మన చేతుల్లోనే ఉంది కదా ఫ్రెండ్స్. అందుకనే మనం చాలా ఆరోగ్యంగా చూసుకోవాలి మన హెల్త్ని. ఎంతగా మనం ఒక మొక్కని ఏ విధంగా అయితే మనం నీళ్లు పోసి దానికి ఎరువేసి ఎలా అయితే పెంచుకొని దాన్ని మనం ఎంత బాగా చూసుకుంటామో అదేవిధంగా అంతకన్నా కేర్ఫుల్గా మన హెల్త్ని అయితే మనమే చూసుకోవాలి ఫ్రెండ్స్. అందుకనండి మీరు కూడా ఎలా చేస్తారని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు నాకు నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసి మీరు కూడా లైక్ చేసి ఇలా మీరు కూడా మీ రొటీన్లో కూడా మీరు కూడా ఎలా చేస్తారని చెప్పి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను సార్. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మంచి కాఫీ అయితే రెడీ.